ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుని దయా సంకల్పము దేని కొరకు? క్రైస్తవ్యములో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి దేవుని ఏర్పాటు అనే పదము పరిచయమే. అయితే ఆ దేవుని ఏర్పాటును గురించి ప్రతి క్రైస్తవుడు సంపూర్ణముగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే మనం ఈ లోకములో నిశ్చింతగా ఉండగలము, దేవుని పట్ల విశ్వాసము కలిగి జీవించగలము. సాధారణంగా చాలామంది క్రైస్తవులు దేవుని ఏర్పాటు కేవలము రక్షణకు సంబంధించినదని లేక పరలోక రాజ్య ప్రవేశము కొరకైనదని నమ్ముతూ ఉంటారు. అది వాస్తవమే అయినప్పటికీ దేవుని సంకల్పము అంతకు మించినది. బైబిల్ గ్రంథములోని అరవై ఆరు పుస్తకాలలో దేవుని యొక్క ఏర్పాటు అత్యంత గంభీరమైనది. ఈ దేవుని ఏర్పాటులో దేవుని సంకల్పము, దేవుని విమోచన, పరిశుద్ధాత్మ నడిపింపు, విశ్వాసులు, సంఘము, దేవుని రాజ్యము మరియు నూతన యెరూషలేము, ఇవన్నీ ఆయన ఏర్పాటులో ఉన్నవి. నేటి నుండి దేవుని ఏర్పాటును గూర్చిన లోతైన విషయాలు వీక్షకులతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నా. మొదటిగా నేటి వీడియోలో దేవుని దయా సంకల్పమును గురించి మీతో ముచ్చటిస్తాను. రోమాపత్రిక పతనమైన మానవుని గురించి మాట్లాడుట ప్రారంభిస్తే, ఎఫెసీ పత్రిక మనలను దేవుని హృదయములోనికి తీసుకొస్తుంది. రోమాపత్రిక మొదటి అధ్యాయములో పాపులుగా మారిన మానవ స్థితిని మనము చూస్తే, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయములో దేవుని హృదయములో ఉన్న ఆయన దయా సంకల్పమును మనము చూస్తాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనములోను ఎనిమిదవ వచనములోను రెండు సార్లు దేవుని దయా సంకల్పమును గురించి వ్రాయబడింది. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, ఇక్కడ దేవుని దయా సంకల్పము ఏమిటి? ఆ దయా సంకల్పము, దేవుని దయా సంకల్పము అనగా దేవుని యొక్క ఉద్దేశము, దేవుని ప్లానింగ్. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనే విషయాన్ని మనం చూస్తాం. ఇదే విషయాన్ని దేవునికి కూడా మనము అన్వయిస్తే, దేవుడు కూడా ఒంటరిగా ఉండకూడదనుకొని తన కొరకు ఆదామును కుమారునిగా చేసుకుని మానవ జాతికి ఆయన తండ్రి అయ్యాడు. అయితే ఏదెనులో ఆదామును బట్టి మానవ జాతి పాపములోనికి నెట్టివేయబడుట ద్వారా ఆ దేవుని ఉద్దేశము నెరవేరలేదు. గనుక ఎఫెసీ ఐదు ఒకటి ప్రకారంగా యేసుక్రీస్తు ద్వారా మరలా దేవుడు తన కొరకు కుమారులను కనుట కొరకు ఆయన సంకల్పించాడు. యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారా ఆయన జ్యేష్ఠ కుమారుడయ్యాడు. ఇప్పుడు ఆ యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా కుమారత్వాన్ని పొందుకుంటున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు అని ఉంటది. యేసుక్రీస్తు జ్యేష్ఠుడైతే ఆ యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు యేసుక్రీస్తు ద్వారా దేవునికి కుమారులై యేసుక్రీస్తుకు సహోదరులు అవుతున్నారు. గనుక దేవుని దయా సంకల్పం ఏమిటంటే మనము దేవునికి కుమారులముగా జన్మించుట. ఈ లోకములో అన్ని బంధాల కంటే ఉత్తమమైనది కుమారత్వము. ఎందుకంటే తండ్రికి సంబంధించినవన్నీ కుమారులకే చెందుతాయి. పెద్ద కుమారుడు తండ్రి ఇంటిలోనికి వెళ్లకుండా బయట ఉండిపోయిన సందర్భంలో ఆ పెద్ద కుమారునితో తండ్రి చెప్పిన మాట ఏమిటంటే, నా కుమారుడా, నువ్వెల్లప్పుడూ నాతో ఉన్నావు, నావన్నీయు నీవి. మనము ఎప్పుడు దేవునికి కుమారులుగా ఉంటామో అప్పటి నుండి దేవునివన్నీ మనవి. కనుక దేవుడు మనలను దాసులుగా కాదు, కుమారులుగా స్వీకరిస్తున్నాడు. గనుక ఆ దేవుని యొక్క దయాభీష్టమును బట్టి, లేక ఆ దేవుని యొక్క దయా సంకల్పమును బట్టి దేవుని స్తుతించండి. ఆ దేవుని యొక్క శక్తి ప్రభావములను ఈ లోకములో ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ దయా సంకల్పమును బట్టి వందనాలు. మమ్మలను కుమారులుగా ఏర్పరచుకున్నందుకు వందనాలు. ఈ మాటలు వింటూ ఇంకా ఎవరైతే నిన్ను అంగీకరించలేదో వారు నీ యందు విశ్వాసముంచి కుమారులుగా మార్చబడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.